Welcome to our channel. నేను మీ అవని. కథలోకి వెళ్ళబోయే ముందు ప్లీజ్ మన ఛానల్ని షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు అడిగినట్టు ఆదివారం కూడా స్టోరీ ఇస్తున్నాను కాబట్టి ఇంకా కథలోకి వెళ్ళిపోదాం. విక్రమ్, సిద్ధు ఇద్దరూ కలిసి నైట్ 8:30 అవుతుండగా వచ్చారు. ఇద్దరూ ఎంతో సంతోషంగా ఏదో మాట్లాడుకుంటూ, విక్రమ్ సిద్ధు భుజంపై చెయ్యి వేసి ఏదో మాట్లాడుకుంటూ నవ్వుకుంటూ ఉన్నారు. నవ్వుకుంటూ లోపలికి వస్తూ ఉన్నారు. వాళ్ళు లోపలికి రాగానే ఎదురుగా సోఫాలే రియా ఒకవైపు, అమ్ము ఒకవైపు మొహాలు మార్చుకుని ఇద్దరు కూర్చొని ఉన్నారు. విక్రమ్ వాళ్ళను చూసి కూడా సైలెంట్గా ఉన్నాడు. కానీ సిద్ధు మాత్రం హే ఏమైంది, ఎందుకు అలా ఉన్నావు అని అడిగాడు అమ్ముని. ఏం మాట్లాడకుండా సైలెంట్గానే ఉంది. కానీ తన కళ్ళలో ఈసారి వాళ్ళందరికీ బాధ, కన్నీళ్లు కనిపించాయి. అది చూసిన విక్రమ్ కోపంగా వచ్చి రియా ఏం జరిగింది అని అడిగాడు. రియా తడబడుతూనే అన్నయ్య అది నాకు కూడా ఏమీ చెప్పడం లేదు, వచ్చినప్పటి నుంచి అలాగే ఉంది. నేను తను ఎగ్జామ్ అయిపోగానే అయిపోయిన తర్వాత ఊరు చూడ్డానికి వెళ్దామని అంది అదే. కానీ వచ్చినప్పటి నుంచి మీరు ఎప్పుడు వస్తారా అని ఏడుస్తూ కూర్చొని ఉంది అని అంది అమ్మోని చూపిస్తూ. ఇంకా విక్రమ్ ఏం మాట్లాడకుండా తన వైపు సైలెంట్గా చూస్తున్నాడు. తన కళ్ళల్లో ఏదో తెలియని బాధ కనిపిస్తూ ఉంది అమ్ము కళ్ళల్లో. విక్రమ్కి అప్పుడే సిద్ధు అమ్ము దగ్గరికి వచ్చి ఏమైందిరా, ఎందుకు అలా ఉన్నావు, నీకు బాగా తెలుసు కదా నువ్వు ఏడిస్తే మేం చూడలేము అని, నువ్వు బాధపడకు అని అమ్ము కళ్ళు కన్నీళ్లు తుడిచి చెప్పాడు సిద్ధు. కానీ అమ్ము చూపు మాత్రం విక్రమ్ వైపే ఉంది. అది గమనించిన విక్రమ్ రియా తిన్నారా అని అడిగాడు. రియా హా అన్నయ్య అందరూ తిన్నారు, మనం తప్ప అని అంది. సరే అయితే సిద్ధు, రియా మీరు వెళ్ళి తినండి, తనని నేను చూసుకుంటాను అని చెప్పి సిద్ధుని రియాను వెళ్ళి భోజనం చేయమని అక్కడి నుంచి బలవంతంగా పంపించేశాడు. వాళ్ళు వెళ్ళిన తరువాత అమ్ము దగ్గరగా వెళ్ళి తన కళ్ళలోకి చూస్తూ ఏమైంది ఏమైందిరా అని తన హెయిర్ని వెనక్కి అడ్జస్ట్ చేస్తూ అడుగుతాడు. అయినా కూడా మన పాప నో రెస్పాన్స్. ఇంకా ఇలా కాదు అని అర్థమయ్యి చుట్టూ ఒకసారి చూసి ఎవరూ లేరు అని అర్థమైన తరువాత అమ్ముని తన రెండు చేతులతో ఎత్తుకొని తన రూమ్ వైపు నడిచాడు విక్రమ్. ఇంకా ఇక్కడ రియా సిద్ధు తినడానికి టేబుల్ దగ్గర కూర్చొని ఉన్నారే కానీ వాళ్ళిద్దరికీ ముద్ద ఎందుకో అన్నం తినలేకపోతున్నారు.
ఇది ఇలా ఉండగా అప్పుడే సిద్ధుకి ఏదో గుర్తు వచ్చి రియా తన ఇంటికి వచ్చినప్పటి నుంచి ఒకటే ఇంటికి వచ్చినప్పుడు ఒకటే వచ్చిందా, ఎవరైనా వచ్చారా తనతో అని అన్నాడు సిద్ధు. రియా అది బావా అని ఆలోచించి అవును బావా, తనతో పాటుగా ఒక అమ్మాయి కూడా వచ్చింది అని అంటూ ఆలోచించి దీన్ని అడిగితే అది చెప్పలేదు కానీ అందుకే అత్తయ్యను అడిగాను, అత్తయ్య తన పేరు సత్య అని చెప్పింది అని అనగానే ఆ మాట వినగానే సిద్ధుకి ఏదో ఆలోచన వచ్చి ఎస్ ఇలా అయితే ఏం జరిగిందో తెలుసుకోవచ్చు కదా అని వెంటనే సత్యకి కాల్ చేశాడు. తింటున్న ప్లేట్లో చెయ్యి కడిగేసి. సిద్ధు సత్య కూడా ఈరోజు నిద్ర రాక సిద్ధు కాల్ చేశాడు. సత్య కూడా ఈరోజు నిద్ర రాక టెర్రస్పై తిరుగుతూ ఉంది. అప్పుడే సిద్ధు ఫోన్ రావడంతోనే తెలిసిపోయిందా అని భయపడుతూనే లిఫ్ట్ చేసి చెయ్యంగానే హే సత్య, కాలేజ్లో ఏం జరిగిందే అని అడిగాడు సిద్ధు కొంచెం కోపంగా. అంతే సత్య గుండెల్లో రాయి పడింది. సత్య తడబడుతూనే బావా అది అని సాగదీసింది. దాంతో సిద్ధు కోపం వచ్చి ఇప్పుడు ఎక్కడున్నావు అని అన్నాడు సిద్ధు. సత్య భయంగానే టెర్రస్పై అంది. వెంటనే హ్యాండ్ వాష్ చేసుకొని వెళ్ళబోయాడు. వెంటనే రియా తన చెయ్యి పట్టి ఆపేసింది. రియా వైపు ఒక లుక్ ఇచ్చి ఏమైంది అన్నాడు. రియాను చూసిన సిద్ధుకి రియా మొహంలో జలసి బాగా కనిపించింది. సత్య సిద్ధుని బావా అని పిలిచింది అని కొంచెం జలసీతో అయితే సత్య దగ్గరకు వెళ్తున్నాడు అని ఇంకొంచెం జలసీతో చెయ్యి పట్టుకుంది. విక్రమ్ లాగే సిద్ధు కూడా చాలా తెలివైనవాడు. రియా వచ్చినప్పటి నుంచి మొదటిసారి తన్ని తన గదిలో చూసినప్పటి నుంచి రియాపై ఉన్న ప్రేమ ఇంకా ఎక్కువైంది సిద్ధుకి. తన్ని అబ్జర్వ్ చేస్తూనే ఉన్నాడు సిద్ధు. తన్ని చూసి సిగ్గుపడటం, తనతో ఎక్కువగా మాట్లాడడానికి 100 సార్లు ఆలోచించడం, దొంగగా చూడడం ఇలాంటివి అని అన్నీ గమనిస్తూనే ఉన్నాడు సిద్ధు. సిద్ధుకి అది అర్థమయ్యి సత్య తన్ని బావా అని అంది అని రియా పాప అందుకే ఉడుక్కుంటుంది అని అర్థమైంది సిద్ధుకి. సిద్ధు పెదాలు అందంగా విచ్చుకున్నాయి. మళ్ళీ రియా బావా నేను వస్తాను అని అంది. ఈసారి సిద్ధు వద్దు అనలేదు. సరే తీసుకెళ్తాను, కానీ ముందు ఫుడ్ త్వరగా తిను, ఆ తర్వాత తీసుకెళ్తాను తిన్నాక, లేదంటే తీసుకెళ్ళను అని అన్నాడు సిద్ధు. రియా ఆ మాటకు బుద్ధిగా ఏమీ మాట్లాడకుండా తినేసింది. సిద్ధు పని వాళ్ళతో చెప్పి విక్రమ్కి నక్షత్రకు భోజనం వాళ్ళ రూమ్కే పంపించేశాడు. ఇక్కడ విక్రమ్ రూమ్లో నక్షత్రను ఎత్తుకుని తీసుకువచ్చి బెడ్పై కూర్చోబెట్టి అక్కడే తన గదిలో ఉన్న వాటర్ బాటిల్ ఇచ్చి కొన్ని వాటర్ తాగి రిలాక్స్ అవ్వు అని చెప్పి తన చేతికి వాటర్ ఇచ్చాడు విక్రమ్. నక్షత్ర విక్రమ్ వైపు చూస్తూనే ఆ బాటిల్ తీసుకొని కొన్ని వాటర్ తాగి కొంచెం ఊపిరి పీల్చుకుంది. అప్పుడే విక్రమ్ కూడా బెడ్పై కూర్చొని తన మీదికి లాక్కున్నాడు. నక్షత్ర ఈసారి విడిపించుకోలేదు. ఎందుకంటే తనకు తన బావ ఎక్కడ మిస్ అవుతాడో అనే ఫీలింగే భరించలేకపోతుంది. విక్రమ్ అమ్ము నడుము చుట్టూ చేతులు వేసి గట్టిగా చుట్టుకొని పట్టుకొని, బంగారం నేను నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఏదైనా ప్రాబ్లం ఉంటే నాకు చెప్పమని, కానీ నాకు చెప్పవు అని ప్రేమగా అడిగాడు. దాంతో నక్షత్రకు తన బావ అంత సాఫ్ట్గా అడగడంతో, అంత మెల్లగా చెప్పడంతో తను జరిగింది చెప్పబోయింది. అప్పుడే ఫుడ్ తీసుకొని మేడ్ వచ్చి డోర్ కొట్టడంతో విక్రమ్ నక్షత్రను వదిలి తన పక్కన కూర్చోబెట్టి డోర్ ఓపెన్ చేయగా మేడ్ సార్ సిద్ధు బాబు మీకు ఫుడ్ ఇవ్వమని చెప్పారు. దాంతో విక్రమ్ ఆ ఫుడ్ తీసుకొని ఆ మెయిడ్ని పంపించి భోజనం అక్కడే టేబుల్పై పెట్టి తను హ్యాండ్ వాష్ చేసుకొని వచ్చాడు. నక్షత్రకు తన చేత్తో ముద్దలు కలిపి ప్రేమగా తినిపిస్తూ ఉన్నాడు సిద్ధు. అమ్ముకి మాత్రం తనకు తినిపిస్తూ తన బావ తినడం లేదు అని, నువ్వు కూడా తిను బావా అని అంది. సరే అని తనకు తినిపిస్తూ తాను కూడా కొంచెం తిని మళ్ళీ హ్యాండ్ వాష్ చేసుకున్నాడు విక్రమ్. నక్షత్ర వైపు చూశాడు మళ్ళీ. తను కళ్ళు చాలా ఎర్రగా ఉండడంతో బాగా ఏడ్చిందనుకుంటా మధ్యాహ్నం నుంచి. అయినా దీనికి కారణమైన వాళ్ళను ఊరికే అయితే వదలను అని మనసులో అనుకున్నాడు విక్రమ్. అప్పుడే నక్షత్ర బావా అని ఏదో చెప్పబోయింది. కానీ ఈసారి విక్రమ్ తను చెప్పేది వినకుండా ఇప్పుడు ఏమీ మాట్లాడకుండా నోరు మూసుకొని పడుకో, అసలే ఏడ్చి ఏడ్చి కళ్ళు ఎర్రగా అయ్యాయి, నీకు తెలుసు కదా నువ్వు ఎక్కువగా ఏడిస్తే నీకు జ్వరం వస్తుందని అని కోపంగా అన్నాడు విక్రమ్. నీకందుకే ఇప్పుడు వెళ్ళి పడుకో, ఏమున్నా మార్నింగ్ మాట్లాడతాను అని చెప్పాడు. అమ్మో విక్రమ్ చెయ్యి పట్టుకుని గారంగా, బావా నేను కూడా ఈరోజు నీతో పడుకుంటాను, ప్లీజ్ నిన్ను నేను డిస్టర్బ్ చెయ్యను అని అంది అమాయకంగా. విక్రమ్కి తను అలా అడగడం జాలేసి సరే అని డోర్ లాక్ చేసి ఏమీ మాట్లాడకుండా లైట్ ఆఫ్ చేసి వెళ్ళి తన పక్కనే పడుకొని నక్షత్రను తన గుండెలపైకి లాక్కొని ప్రశాంతంగా నిద్రపో, నీకు నేనున్నాను అని చెప్పి తను చేతులు వేసి పొదవి పట్టుకున్నాడు. నక్షత్ర మనసుకు ఇంకా అంతకన్నా సేఫ్ ప్లేస్ ఏదీ లేదు అనిపిస్తూ ఉంది.
అయినా కూడా తనకు ఎక్కడ తన బావ దూరం అవుతాడేమో అనే ఆ ఊహ రాగానే విక్రమ్ని గట్టిగా హగ్ చేసుకుని, ఎంత గట్టిగా అంటే విక్రమ్కి కూడా ఊపిరాడలేదు ఒక్క నిమిషం. తను ఎంత భయపడిందో ఆ హగ్లోనే తెలిసిపోయింది విక్రమ్కి. అందుకనే విక్రమ్ తన షర్ట్ బటన్స్ని రెండింటిని ఓపెన్ చేసి ఆమెను అతడి గుండెపై పడుకోబెట్టుకుంటూ, లిజన్, జస్ట్ నువ్విప్పుడు ఈ గుండె చప్పుడు మాత్రమే విను, నా గుండె ఎన్నిసార్లు కొట్టుకుంటుందో ఆ గుండె చప్పుడుని కౌంట్ చేయి అని ఆమెకు మైండ్ డైవర్ట్ చేయడానికి ఏదో ఒకటి మాట్లాడుతూ ఉన్నాడు విక్రమ్. అలా విక్రమ్ గుండెల మీద పడుకొని అతను గుండె చప్పుడు వింటూ విక్రమ్ ప్రజెన్స్ని ఫీల్ అవుతూ ఎప్పుడు నిద్రపోయిందో తనకే తెలియదు. ఇదండి ఇవాల్టి ఎపిసోడ్. మీకు నా స్టోరీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ మీద క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ని ఆన్లో ఉంచుకోండి. మీరు అడిగినట్టు ఆదివారం కూడా ఎపిసోడ్ ఇచ్చాను కాబట్టి నాకు కావాల్సిన కామెంట్స్ అండ్ లైక్స్ కూడా ఇచ్చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు, కష్టపడి ఇస్తున్నాం కదా.